శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య తప్పకుండా చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటో వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి పీట వేసుకొని మన ఇంట్లోనే కూర్చుంటుందట. ఇక భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పది పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులు తూచా తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకొని కూర్చుంటుంది అని తాళపత్ర నిధి అనే గ్రంథంలో ఋషులు చెప్పారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది. అలా భర్త మంచి కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తగా అదృష్ట ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అన్నా, ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా, భర్త సంపాదన పెరగాలి అన్నా స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు, కొన్ని నియమాలను పాటించాలి అని తాళపత్ర నిధులు చెప్పారు. మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాము. భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన ఒక ముహూర్త కాలం పాటు భార్య బట్టలు ఉతకకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుండి ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు, అంటే మీ భర్త ఆఫీస్కి పనికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలు ఉతకకూడదు. ముహూర్త కాలం అంటే ఒక గంట పాటు కనుక భర్త బయటకు వెళ్ళిన గంట వరకు బట్టలు ఉతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకు వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడవకూడదు, చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీసుకు వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్తంతా కూడా తుడిచి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా కూడా చేయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఊడవకూడదు. స్త్రీలందరూ ఈ నియమ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గంట తర్వాత ఇల్లు తుడుచుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి కాళ్లకు పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా సరే పసుపు రాసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్, ఎటువంటి క్రిములు దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి, ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాపిట్లో కుంకుమ ధరించరు. కేవలం పెద్ద ముత్తైదువులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అని అంటారు, అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్ళైన స్త్రీలు స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో సుహాసినీల పాపిట కూడా ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిట్లో ధరించాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా పచ్చరంగు గాజులు ధరించాలి. అలాగే తలలో పూలు ధరించాలి. గులాబీ పూలు, మల్లెపూలు, చామంతి పువ్వుల్లో తామర పూలు ఇలా ఏదో ఒక పువ్వులు పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడూ మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. అలాగే కాలికి మెట్టెలు పెట్టుకోవాలి. ఇలా పంచమాంగళ్యాలు ధరించాలి. ఎందుకంటే భర్త క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధికాలం అంటారు. ఈ సంధికాలంలో పొరపాటును కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, సమయంలో ఎవరూ కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకు నిద్రలేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉన్నారు. కానీ ఈ రోజుల్లో రాత్రి పదకొండు లేదా పన్నెండు గంటలకు పడుకొని ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు లెగుస్తున్నారు. దానివల్ల ఎక్కువ ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతున్నారు. ఇది పరమ సత్యం. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకులు అన్నాన్ని తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించండి. ఇలా చేస్తే యజ్ఞేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం రెండు మెతుకులు సమర్పించండి చాలు. రెండు మెతుకులు అన్నాన్ని సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో క్షవరం చేయించుకోవడానికి వెళ్తూ ఉంటే ఆ రోజుల్లో వెళ్ళకూడదు అని భార్య చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులు తెలిసి తెలిసి ఉండదు. స్త్రీలైతే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ ఉంటారు కనుక మీ భర్తకు ఈ విషయాన్ని చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు బోర్లు కత్తిరించకూడదు అని చెప్పండి. భర్త ఒకసారి ధరించి విడిచిన బట్టలను మళ్ళీ వాటిని ధరించకూడదు. అంటే విడిచిన బట్టలు ఉతకకుండా మళ్ళీ ధరించకూడదు. అలా కాదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కనుక మీ భర్త విడిచిపెట్టిన బట్టలను సబ్బు లేకపోతే నీటిలో అయినా జాడిచ్చి పిండి ఎండలో ఆరవేసి ఆ తరువాత మీ భర్తకి ఇవ్వండి. అంతేకాని విడిచిన బట్టలను భర్త మళ్ళీ మళ్ళీ ధరిస్తే అస్సలు ఊరుకోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం పోతుంది. ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి.
ఎన్ని పనులున్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం రెండు పూటల లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోస్తే దీపారాధన చెయ్యండి. గులాబీ పూలు, మందార పూలు, చామంతి పూలు, తామర పూలు ఎలా మీకు దొరికిన పూలతో అలా అమ్మవారిని అమ్మవారిని పూజించండి. ఎందుకు రాదు అమ్మవారు ఎందుకు రాదు అమ్మవారికి నివేదన చెయ్యండి. ఆ తరువాత తప్పకుండా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవండి. ప్రతి శుక్రవారం మీరు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవడం ప్రారంభించారు అంటే అది కొద్ది కాలంలోనే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమ సత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్ళు కుబేరుడితో సరిసమానంగా తులతూగుతారని, అంతటి సంపదలు పొందుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. కనుక శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారి అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యంగా పెడతారు కదా, ఆ ఖర్జూరాలను తీసి పూర్తయిన తరువాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్చు ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాసులో మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజలు చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించమ్మా అని మనం ఆమెను నమస్కరించుకోవాలి. అలాగే నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్లు అనుగ్రహించు తల్లి అంటూ ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించాలి. అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు ఈ నియమాలు పాటించి మీ భర్త మీ పిల్లలని ఆనందంగా ఉంచండి. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇవన్నీ కూడా మీరు చేయదలుచుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇది మీకోసమే చెప్తున్నాను, ఐశ్వర్యం కోసం అనుకున్న కాకుండా మన ఇంట్లో మనం ఇలా చేసుకున్నట్లయితే మన ఇంటి పరిస్థితులు, వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి.